జిల్లా మంత్రి పర్యటనలు, గంగమ్మ జాతర విశేషాలు, ఆవాస్ యోజన ఇళ్ల నిర్మాణంలో పురోగతి, జిల్లాలో పశుసంవర్ధక శాఖ తీసుకుంటున్న చర్యలు లాంటి విషయాలతో ఈ నెల అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అన్నమయ్య జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. జిల్లా ప్రత్యేక అధికారి వినయ్ చంద్తో కలిసి ఆయన రాయచోటిలోని కూరగాయల మార్కెట్ను పరిశీలించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో రాష్ట్రంలోని జిల్లాను మొదటి స్థానంలో నిలపాలని ఆయన అధికారులకు సూచించారు. మున్సిపాలిటీలో మౌలిక వసతుల ఏర్పాటు కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర రవాణా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాయచోటి మున్సిపాలిటీలో కోటి అరవై లక్షల రూపాయలతో పైప్ లైను, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాల కోసం మంత్రి భూమి పూజ చేశారు. కేంద్రం అందిస్తున్న అమృత్ పథకం ద్వారా మున్సిపాలిటీల్లో నీటి కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మిగిలిన ప్రాంతాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీల ఏర్పాటు కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని, త్వరలో ఆ పనులు కూడా పూర్తి చేస్తామన్నారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురంలో వెలిసిన గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న గంగమ్మ తల్లికి భక్తులు కానుకలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. జిల్లా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. తర్వాత గొల్లపల్లె చెల్లు వంశీయులు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పొంగుబాలు సమర్పించారు. ఈసారి జరిగిన గంగమ్మ జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మను దర్శించుకున్నారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ప్రోత్సాహకాలు అందిస్తున్నాయని అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అన్నారు. జాతీయ దివ్యాంగుల ఆర్థిక అభివృద్ధి పథకం కింద డిగ్రీ ఆపై చదువులు చదువుతున్న ఆరుగురికి ల్యాప్టాప్లను అందించారు. టెంట్ హౌస్ వ్యాపారంతో స్వయం ఉపాధి పొందడం కోసం షేక్ జిలానీ అనే విభిన్న ప్రతిభావంతుడికి ఐదు లక్షల చెక్కును అందించారు. విభిన్న ప్రతిభావంతులు ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహకాలను అందుకొని స్వయం ఉపాధి పొందాలని, ఉన్నత చదువులతో ఉద్యోగాలు సాధించాలని ఆయన సూచించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో జరిగిన జాతీయ మహిళా ప్రజాప్రతినిధుల సదస్సుకు పీలేరు మండలం జాన్ల పంచాయతీ సర్పంచ్ నీలిమ హాజరయ్యారు. సర్పంచ్గా ఉత్తమ సేవలు అందించినందుకు ఐక్యరాజ్య సమితి, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించిన ఈ సదస్సులో పాల్గొనే అవకాశం ఆమెకు దక్కింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరైన ఇండ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేయాలని అన్నమయ్య జిల్లా హౌసింగ్ ప్రాజెక్టు అధికారి శివయ్య అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఒక్క ఇండ్లు మంజూరు కాగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి ముప్పై మూడు వేల నూట డెబ్బై తొమ్మిది గృహాలు పూర్తయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసంపూర్తిగా ఉన్న ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీ చేనేతలకు యాభై వేల చొప్పున అదనంగా మంజూరు చేసిందన్నారు. దీంతో ఆ వర్గాలకు చెందిన ఇండ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు.
పశువుల్లో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి దేశవ్యాప్తంగా జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకం కింద గాలికుంటు వ్యాధి టీకాలు అందిస్తున్నామని అన్నమయ్య జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి గుణశేఖర్ పిల్లై అన్నారు. వీరబల్లి మండలం పత్తిరాజు కాలువపల్లిలో టీకాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గుణశేఖర్ పిల్లై మాట్లాడుతూ మూడు లక్షల ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల టీకాలను అన్నమయ్య జిల్లాకు కేటాయించారన్నారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ప్రతి రైతు ఇంటి వద్దకే వెళ్లి వారికి ఉన్న పశువులు, మేకలు, గేదెలు, బర్రెలకు ఈ టీకాలను అందిస్తున్నామన్నారు. ఈ టీకాలు వేయడం వల్ల పశువులకు పాల దిగుబడి తగ్గుతుందని కొంతమంది రైతులు అపోహపడుతున్నారని, అలాంటి అపోహలు విడనాడి ప్రతి ఒక్కరూ తమ పశువులకు గాలికుంటు వ్యాధి టీకాలు వేయించుకోవాలని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలు, బాలికల భద్రత కోసం శక్తి యాప్ను ప్రవేశపెట్టిందని, ఈ యాప్ ద్వారా మహిళల మీద జరిగే వేధింపులు, అత్యాచారాలు, హింసాత్మక సంఘటనలను నివారించడానికి ఎంతగా ఉపయోగపడుతుందని అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ఆపదలో ఉన్న మహిళలు ఈ యాప్ ద్వారా పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వవచ్చని అన్నారు. యాప్ ఓపెన్ చేసి ఎస్ఓఎస్ బటన్ నొక్కితే వారు ఉన్న ప్రాంతం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు డైల్ డబల్ వన్ టూకు సమాచారం వెళుతుందన్నారు. మరిన్ని విషయాలతో వచ్చే నెల సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం.